నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు కామన్గా మనము ఇప్పుడు వర్షాకాలంలో వస్తున్న జ్వరం, వైరల్ ఫీవర్ గురించి తెలుసుకుందాం. ఫీవర్లో మనకు రకరకాల జ్వరాలు ఉంటాయి. ఓకే, దానిలో ఒకటి వైరల్ ఫీవర్, మళ్ళీ మనకు dengue fever, next chikungunya fever, మళ్ళీ ఎయిర్ బోర్న్ అండ్ మనము గాలి నుంచి వచ్చింది కాబట్టి మనకు జలుబు, దగ్గుతో పాటు ఫీవర్. సో ఇలా మనకు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీవర్ ఉంటాయి. మనకు ఏ రకమైన ఫీవర్ ఉన్నా బేసికలీ ఎట్లా వస్తుంది అనేది ఇంపార్టెంట్, దానికి మేనేజ్మెంట్ అనేది మనము చూసుకోవాలి. ఏ జ్వరం వచ్చినా మనకు ఇప్పుడు ఈ వానాకాలంలో మనకు ఎక్కువ రావడం అని అంటే వైరల్ ఫీవర్, మళ్ళీ డెంగ్యూ ఫీవర్. సో ఈ ఎక్కువ అవుతున్నాయి, మన న్యూస్ పేపర్స్ అన్ని చూస్తున్నారు, ఎట్లా ఏం మేనేజ్మెంట్ అని చాలా మంది అడుగుతున్నారు. సో ఇక్కడ మనకు ఫీవర్ వచ్చింది అంటే భయపడాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైతే మనకు వైరల్ ఫీవర్ కానీ డెంగ్యూ ఫీవర్ కానీ వచ్చినప్పుడు బాడీలో వీక్నెస్ అనేది చాలా ఉంటుంది. ఓకే, సో దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలంటే మనము కొన్ని మెడిసిన్స్, డయట్, రెస్ట్ ఇవన్నీ చేసుకుంటే కరెక్ట్ అయిపోతుంది. మనకు ఫీవర్ ఆఫీస్లో ఒకరికి ఫీవర్ ఉందనుకోండి, అప్పుడు మనకేమవుతుంది, మీకు వస్తుంది. ఇంట్లోకి వచ్చినా కూడా మన ఇంట్లో ఒకరికి వచ్చిందంటే ఇల్లు ఫ్యామిలీ మొత్తం ఫీవర్ నుంచి సఫర్ అవుతారు. ఇది మనకు కామన్ వైరల్ ఫీవర్ అని అనుకోవచ్చు. ఇక్కడ ఫీవర్ ఇట్లా వచ్చింది అంటే కనుక పేషెంట్స్కి సడన్గా అంటే సాయంత్రం వరకు బాగానే ఉంటారు, పడుకొని లేచే వరకు పొద్దున మీకు చాలా హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. ఫీవర్తో పాటు మీకు కోల్డ్, జలుబు ఉంటుంది, దగ్గు ఉంటుంది, చాలా సుస్తు వీక్నెస్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇది మనకు కొన్ని లక్షణాలు. ఇప్పుడు ఇదే డెంగ్యూ ఫీవర్ వచ్చింది అనుకోండి, మీకు నిదానంగా ఫీవర్ వస్తుంది. ఫీవర్తో పాటు ర్యాషెస్ అంటే చిన్న చిన్న రెడ్ ప్యాచెస్ అనేది స్పాట్స్ మనకు మన చర్మం పైన కనిపిస్తుంది. దీంతో పాటు వీక్నెస్ ఉంటుంది, ఇంకా లేవలేకపోతారు విత్ జాయింట్ పెయిన్స్ కూడా. చికెన్ గున్యా వచ్చిందంటే మీరు బెడ్ నుంచి కిందకి దిగలేరు విత్ హై గ్రేడ్ ఫీవర్, ఒక్క అడుగు కూడా మీరు పెట్టలేరు. ఇది మనకి చికెన్ గున్యా ఫీవర్. సో ఇది మనది డిస్క్రిమినేషన్ అంటే ఈ డిఫరెన్సెస్ అనేది ఈ త్రీ ఫీవర్స్లో ఇవే ఉంటాయి. సో దీనికి మెడిసిన్స్ అనేది మనకు ఒకటి ఉంటే దాంతో పాటు మనం కొన్ని మంచిగా ఆహార పద్ధతుల్ని పాటించాలి. హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ, దోశ ఇలాంటివి తీసుకోవాలి. ఆయిలీ ఫుడ్ అసలు తీసుకోకండి. ఓకే, నెక్స్ట్ సూప్స్. ఈ కోల్డ్ వెదర్, వర్షం వస్తుంది కాబట్టి మీరు హాట్ సూప్స్ అలవాటు చేసుకోవడము చాలా మంచిది. మీ డయట్లో మీరు clear soups, corn soups, tomato soups ఇలాంటివి కొంచెము మీ డయట్లో యాడ్ చేసుకోండి. సో దీంతో పాటు మనము లంచ్ కంప్లీట్ ఫుడ్ మనకి రైస్, దాల్, కర్రీ, వెజిటేబుల్స్ ఇవి తీసుకోవాల్సింది. ఈవినింగ్ టైంలో కొంచెము మీరు with coffee, tea, again bread ఇలాంటివి తీసుకుంటే మళ్ళీ అవి మనకు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మిల్క్ ఇలాంటివి తీసుకోవడం మొదలు పెట్టండి.
నెక్స్ట్ నైట్ డిన్నర్లో వచ్చేసి మీకు ఏదైతే ఉంటుంది ఫుడ్, నైట్ చపాతి, ఉప్మా, దోశ లేదంటే రైస్ తింటారా, అదే ఏది మీకు కరెక్ట్గా టేస్ట్ అనిపిస్తుంటుంది. కొంచెము డయట్ అనేది తీసుకోవాల్సిందే. మీరు ఫుడ్ ఇంటేక్ కరెక్ట్గా తీసుకోలేదు అంటే కనుక మళ్ళీ ఎనర్జీ లెవెల్స్ పైకి రాదు, మీరు లేచి మళ్ళీ పనులు చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. ఈ వైరల్ ఫీవర్ వచ్చిందంటే మనకు 3 to 7 days అనేది కామన్గా ఉంటుంది. ఒక్కొక్కరికి ఫీవర్ అయిపోయినాక సిమ్టమ్స్ అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది. మీరు ఫుడ్ ఇంటేక్ కరెక్ట్గా తీసుకోలేదు, ఆహార పద్ధతిలో కరెక్ట్ లేదంటే కనుక ఈ ఫీవర్ అనేది ఇంకా ఎక్స్టెండెడ్ పోర్షన్స్లో మనకు post fever attacks the symptoms అనేది కనిపిస్తూ ఉంటది అనమాట. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు ఎలా అంటే మనము ఎక్కడంటే అక్కడ వాటర్ తాగకుండా మనం ఇంటి నుంచి వాటర్ బాటిల్స్ క్యారీ చేయడము బెటర్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏదైనా మనము సీల్డ్ వాటర్ బాటిల్స్ యూస్ చేసినా ఓకే, కానీ అన్ప్రొటెక్టెడ్ చూడకుండా ఎక్కడంటే అక్కడ వాటర్ తాగడము వద్దు. నెక్స్ట్ మీ ఇంట్లో ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఉంది అంటే కనుక, అంటే ఆగిపోతుంది వాటర్ అంటే అక్కడ మస్కిటో బ్రీడ్ అయ్యి మనకు ఎక్కువ దోమలు వచ్చి కరిచి మళ్ళీ మనకు డెంగ్యూ, చికెన్ గునియా కామన్ అవుతుంది. సో అది ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది. సెకండ్, మస్కిటో రిపెల్లెంట్స్ అనేది మీరు కొన్ని యూస్ చేయాలి. దాని పడకపోతే దగ్గు, ఆయాసం ఇలాంటివి ఉందంటే బెస్ట్ పార్ట్ అంటే మనకు మస్కిటో నెట్స్ యూస్ చేస్తే బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఎవరైనా దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు అంటే కనుక కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. దగ్గు తుమ్ము ఉన్న వాళ్ళు hand kerchiefs, tissue paper use చేసి డిస్పోజ్ చేయడము బెటర్ ఉంటుంది. Thank you.